పిల్లలు, నేను మీ
సుజాత టీచర్.
తలతల మిలమిల మెరుపులు మెరిసి,
తల మిలమిల మెరుపులు మెరిసి,
హోరున జోరున వర్షం కురిసి,
జోరున జోరున వర్షం కురిసి,
వీధుల్లో కాల్వలు కట్టాయి,
వీధుల్లో కాలువలు కట్టాయి,
కాల్వల నిండా నీళ్ళొచ్చాయి,
కాలువల నిండా నీళ్ళొచ్చాయి,
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చిందే నీళ్లకు బురదకు జడిసి,
నీళ్లకు బురద జడిసి,
జనులు మెల్లగా పోతున్నారు,
జనులు మెల్లగా పోతున్నారు,
లేకుంటే జారే పడతారు.
లేకుంటే జారే పడతారు.
ఆ త్రోవను పాపం ఒక ముసలమ్మ
ఆ త్రోవను పాపం ముసలమ్మ
కాటికి కాళ్ళు చాచినట్టున్నది.
కాటికి కాళ్ళు చాచినట్లున్నది.
గడగడ వణికి తడబడి తొణికి
తడబడి తడబడి వణికి
అడుగులు లెక్కెడుతూ పోతున్నది.
అడుగులెక్కెడుతూ పోతున్నది.
మెదలక ఎవ్వరితో అనేవారు,
ఎదలపై ఎవ్వరి త్రోవని వారు,
పిన్నలు పెద్దలు పోతున్నారు.
పిల్లలు పెద్దలు పోతున్నారు.
వణికే తొణికే ఆ ముసలమ్మకు
వణికే తొణికే ఆ ముసలమ్మకు
ఎవ్వరు సాయం చేసేవారు?
ఎవ్వరు సాయం చేసేవారు?
ఇంతలోన దగ్గరిలో ఒక బడి
ఇంతలోన దగ్గరలో ఒకటి
వదిలిపెట్టగా పిల్లలు వడివడి
వదిలిపెట్టగా పిల్లలు వడివడి
కేకలు వేస్తూ పరుగులు తీస్తూ
కేకలు వేస్తూ పరుగులు తీస్తూ
వచ్చారెంతో సందడి చేస్తూ,
వచ్చారెంతో సందడి చేస్తూ,
కిలకిలలాడే ఆడే పాడే
కిలకిలలాడే పాడే పాడే
బాలురాడుగులు ఆనవు భూమిని,
వారు అడుగులు వారు భూమిని,
వారు అసలు చూచారో లేదో
వారు అసలు చూసారో లేదో
గడగడ వణికే ముదుసలి ఆమెను.
గడగడవణికే ముసలామెను.
కానీ వారిలో ఒక్క బాలుడా
కానీ వారిలో ఒక బాలుడా
ముదుసలి అవ్వను చూచి జాలిగొని
ముసలి చూచి జాలికొని
చేయి బట్టి కొనిపోయాడామెను.
చెయ్యి పట్టుకొని పోయాడామెను.
విడిచి వచ్చినాడామె భవనమున.
తిరిగి వచ్చాడు ఆమె
తిరిగి వచ్చి తన తోటి వారితో
తిరిగి వచ్చి తనతోటి
అన్నాడతడు, స్నేహితులారా,
అన్నాడు, స్నేహితులారా,
ఆ ముసలమ్మ కూడా మరి ఒకరికి
ఆ ముసలమ్మ కూడా మరి ఒకరికి
అమ్మే అని ఆలోచించారా?
అమ్మే అని ఆలోచించారా?
మరి మాయమ్మ కూడా ముదుసలి అయి
మరి మా అమ్మ కూడా ముసలి
నే దూరాన చటో ఉన్నప్పుడు
నేను ఉన్నప్పుడు
అవసరమందు ఆదుకొని దయతో
అవసరమందు ఆదుకొని దయతో
సాయం చేయొద్ద మరి ఒక్కడు.
సాయం చేయగల మరి ఒక్కడు.
ఇది విని ప్రతి బాలుడు తన మనమున,
ఇది
సిగ్గు చెంది అనుకొన్నాడిట్లని, దుర్భరులకు సాయం చేయని ఎడా కొరగాదెందుకు మనుజుని మనుగడా.
ఎందుకు మనుషులు?
పిల్లలు, పాట బాగుందా? పిల్లలు, నేను మీ Thank you for watching mee Sujatha Suresh channel.
Sujatha teacher.